Friends, welcome to Mahesh Kasa channel. ఈరోజు మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అదేంటంటే ఏపీ సిపిఎస్ ఉద్యోగులకు డిఆర్ఎస్ క్రియేట్ అయ్యాయి అని ఒక న్యూస్ అన్ని యూట్యూబ్ ఛానల్లో ఎక్కువగా సర్క్యులేట్ అవుతుంది. దీంట్లో నిజమెంత మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే సిపిఎస్ ఉద్యోగులకు డిఆర్ఎస్ క్రియేట్ అవుతున్నాయని కొన్ని యూట్యూబ్ ఛానల్ ఎక్కువగా సర్క్యులేట్ అవుతుంది. దీంట్లో నిజమెంత అని తెలుసుకుందాం. దీంట్లో నిజమెంత తెలుసుకోవడానికి నేను చాలామంది సిపిఎస్ ఉద్యోగులతో మాట్లాడడం జరిగింది. ఎవరు కూడా మా అకౌంట్లో క్రియేట్ కాలేదని చెప్పారు. అయితే కొందరు ఉద్యోగుల అకౌంట్లో వారి ఈఎల్సి డబ్బులు జమ అయినట్లు మన సమాచారం ఉంది. అంతేగాని డిఆర్ఎస్ ఎక్కడా కూడా జమ అయినట్లు మనకి సమాచారం లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఇది నాకు తెలిసినంత వరకు ఫేక్ న్యూస్ అనుకుంటాను. కాబట్టి ఎవరు కూడా ఈ డిఆర్ఎస్ జమ అయినట్లు కొన్ని యూట్యూబ్ ఛానల్ వస్తున్న వార్తల్ని నమ్మవద్దు. ఫ్రెండ్స్, మా ఛానల్లో ఖచ్చితంగా సమాచారం ఉంటేనే మా ఛానల్లో మేము పోస్ట్ చేస్తాము. అంతేగాని ఫేక్ న్యూస్ని ప్రచారం చేయము. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.